బీబీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహన్న గారికి, ఈ కార్యక్రమానికి మనందరితో మాట్లాడడానికి విచ్చేసినటువంటి మా అందరికీ నిజంగా కూడా ఉమ్మడి రాష్ట్రంలోనే పెద్ద దిక్కు జేబీ రాజు గారు సార్ గారికి, అట్లాగే మా బీబీఎస్యు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకి అడ్వైజర్గా ఉన్నటువంటి నందగోపాల్ సార్ గారికి, ఇప్పటిదాకా చెప్పినట్టుగా మేము గత ఇరవై ఏళ్ళుగా కలిసి పనిచేస్తున్నాం, సాక్షితో కలిసి పనిచేస్తున్నాం. అడ్వకేట్ అడ్వకేట్గా ఉన్నటువంటి ప్రణయ్ కేసుని వాదించినటువంటి సరేనా పోయిరా మాట్లాడదాం దర్శనం నరసింహ సార్ గారికి, మేము నిరంతరం రోజు పనిచేస్తున్నటువంటి శంకర్ అన్నకి, టీబీఎఫ్ జాతీయ కార్యదర్శి రాంప్రసాద్ అన్న, ఎంఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు, మీ అందరికీ పేరు పేరున జై భీమ్, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ రిపోర్టు నిజంగా అది ఒక పెద్ద సాహసంగా ఒక రెండు నెలలు కూర్చొని చిట్టిబాబు గారు తన ఉండేటువంటి బీబీఎస్ కార్యకర్తలు ఆర్టీఐ ఫైల్ చేసి తెప్పించుకోవడం ఇది ఒక పెద్ద చాలా టైం పట్టింది. ఏదేమైనప్పటికీ సార్కి స్వాగతం సుస్వాగతం. జస్టిస్ చంద్రకుమార్ సార్ గారికి అందరం ముందర స్వాగతం చేద్దాం. ఈ రిపోర్టును తీసుకురావడం అనేది జరిగింది. మరి ఒక ఈ రిపోర్టుని రెండు వేల ఇరవై మూడు చూస్తే ఓవరాల్గా మనకి గత అంటే రెండు వేల ఇరవై రెండులో కూడా ఇక్కడనే రిపోర్ట్ ఆవిష్కరించుకున్నాం. రెండు వేల ఇరవై రెండు రిపోర్టు ఇరవై మూడు రిపోర్టుకి ఒక రెండు పాయింట్ ఆరు ఐదు శాతం రెండు పాయింట్ ఆరు శాతం కేసులు తగ్గినాయి. కానీ ఇది ఏదైతే పెద్ద కేసులు ఉన్నాయో అంటే మర్డర్ కేసులు కానీ లేకపోతే హరాస్మెంట్ కేసులు కానీ ఇవి చూసినప్పుడు ఈ రెండు వందల శాతం పెరిగినాయి. అంటే ఇప్పుడు ఈ రెండు పాయింట్ ఐదు శాతం ఏమో ఓవరాల్గా కేసుల్లో తగ్గినాయి. కానీ అయిన కేసుల్లో మొత్తం ఈ సంవత్సరం అయిన కేసులు చూస్తే రెండు వేల ఇరవై మూడులో సుమారు రెండు వేల మూడు వందల ముప్పై రెండు కేసులు ఉన్నాయి. రెండు వందల సారీ రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కేసులు రిజిస్టర్డ్ అయి ఉన్నాయి. ఈ రిజిస్టర్డ్ అయిన కేసుల్లో నాన్న welcome ఇట్రండి అంటే సంతోషమే, ఓకే ప్రతి సంవత్సరం ఒక రెండు శాతం మూడు శాతం తగ్గుతున్నాయి, సంతోషపడతాం. కానీ ఎక్కువ దాడులు మర్డర్ కేసులకు సంబంధించి రేటు పెరిగింది, ఆ ఆ యొక్క కేసుల సంఖ్య పెరిగింది. ఇది మనం సీరియస్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే గ్రాస్ రూట్లో కానీ ఫీల్డ్లో కానీ చూస్తే ఎఫ్ఐఆర్ అవ్వడం ఒక భాగం, ఒక యుద్ధం చేసి ఎఫ్ఐఆర్ చేయించడము, అన్ని ప్రజా సంఘాలు వచ్చి కేసు కట్టాలి అరెస్ట్ చేయాలని చెప్పి ఇదంతా ఒక భాగం అయితే, ఛార్జ్ షీట్ కాడికి వచ్చేసరికి అసలు ఛార్జ్ షీట్ వేసిన సంగతి కూడా బాధితునికి తెలియని పరిస్థితి.
మనకి ఉండేటువంటి సమయం మించి ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు కూడా ఛార్జ్షీట్ పడిందా లేదా అనేటువంటి ఒక ఏమంటాం కన్ఫ్యూజన్లో ఉండేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక మా జిల్లాలోనే నేను ఒక డిబిఎంసీ మెంబర్గా యాదాద్రి భువనగిరి జిల్లా చూస్తే సుమారుగా వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చి ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. ప్రొసీడింగ్స్ రిలీఫ్ రిలీఫ్ కోసం అయితే కాంపెన్సేషన్ రిలీఫ్ కోసం ప్రొసీడింగ్స్ ఇచ్చి అంత టైం అవుతుంది. నూట ఇరవై మందికి నూట ఇరవై సుమారుగా అరవై లక్షల రూపాయలు.